శాత్తుమురై అని పిలుచుకుంటాము. అలాగే ఇవి ఫలశ్రుతి కలిగినటువంటి పాసురాలు. నిన్న అమ్మవారు చెప్పింది, నాకేమీ కోరికలు లేవు నాయన, నిన్ను చేరడమే నా కోరిక. అలాగే నాకేవైనా ఇతరత్ర కోరికలు అంటే ఐహిక ముష్కికాలు ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా తీసివేసి కేవలం నిన్ను చేరేటువంటి మార్గమే నా మనసులో పెట్టు, నా మనసు నీ పాదాల మీద ఉండేటట్టుగా చెయ్యి అని కోరింది నిన్నటి పాసురంలో. ఇవాళ అమ్మవారు అదే చెప్తుంది, వంగ కడల్ కడైంద మాధవనై కేశవనై. ఈ సంసారం అనేటువంటి సముద్రంలో నేను ఈదకుండా చక్కగా మాధవుడి పాదాలు కేశవుడి పాదాలు పట్టుకునేటువంటి విధంగా నన్ను తయారు చెయ్యి స్వామి అని చెప్పి అమ్మవారు అర్థిస్తుందట. మాధవుడు ఎందుకు వెయ్యాడు అంటే లక్ష్మీ సమేతుడు కాబట్టి మాధవ అని పిలిచింది. కేశి అనేటువంటి గుర్రాన్ని సంహరించాడు కాబట్టి కేశవుడు అయ్యాడు. అందుకని అమ్మవారు ఆ రెండు స్వరూప ఆ యొక్క అవతారాల యొక్క పేర్లను కూడా ఇందులో తలవడం జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఈవిడ ఆవిర్భవించిందో ఆనాడు విష్ణుచిత్తుడు అడిగారట, అమ్మా నువ్వు యవ్వన దశకు వచ్చావు, నీకు పెండ్లి కుమారుణ్ణి వెతికి రావాలి అంటే ఎటువంటి గుణగణాలు ఉన్నటువంటి వాడు కావాలి అని. అలా అడిగితే నాకు ఒకటే ఒక్క నియమం ఉంది నాన్నగారు, ఇక ఏ నియమాలు లేవందట. ఏమిటమ్మా నియమం? ఒక్కటే కదా కోరిక, ఆ కోరికను తీరుస్తానన్నాడట. సహజంగా ఓ 100 కోరికలు ఒక 50 కోరికలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు అన్ని తీర్చలేక ఆడపిల్ల తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాగే ఈవిడ ఒక కోరిక ఆనందంగానే చక్కగా ఎగిరి గంత వేసి తీర్చేస్తా చెప్పు అన్నాడట. అలా తీర్చేస్తా చెప్పు అన్నటువంటి పిదప రంగనాథుడు వంటి వరుడు కావాలని అడిగిందట. రంగనాథుడు ఎలా ఉంటాడో సాక్షాత్తు నాకు అటువంటి వరుడే కావాలి అని చెప్పి, అంటే ఈవిడ విల్లుపుత్తూరులో జన్మించింది కదా, కలియుగంలోనే జన్మించింది కదా, రంగనాథుడు మాత్రమే ఈవిడికి నిదర్శనం. రంగనాథుడు వంటి వరుడు కావాలి అని చెప్పి ప్రార్థించడం చెప్పడం జరిగింది. ఆ సమయమున గోపబాలికలందరినీ కూడా కృష్ణుడు అనేటువంటి వాడు ఆట పట్టిస్తున్నాడు. ఈయన కృష్ణుడితో ఉంటే ఇతరత్ర వాళ్ళు ఎవరు వివాహాలు చేసుకోరు, వాళ్ళ జీవితాలు వ్యర్థమైపోతాయని కృష్ణుడితో ఆటలాడకుండా కట్టడి చేసి వదిలేశారు. లోకమున కరువు కాటకాలు వచ్చాయి. వ్రతం చేయాలి అంటే రంగనాథుడి దగ్గరికి వెళ్ళి వ్రతం చేయాలి. అలా రంగనాథుడి దగ్గరికి వెళ్తే కృష్ణుడు పట్టుకుంటాడు, కృష్ణుడు పట్టుకుంటే మా గోపికలకు నిందొస్తుంది. ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఓ అసంకల్పిత ప్రతీకార చర్యలో అమ్మవారు ఈ యొక్క ఏవైతే మచ్చగలిగినటువంటి మాటలు ఉన్నాయో, కృష్ణుడు వస్తే గోపికలకు చెడ్డ పేరు వస్తుంది, ఇటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసి ఒక మాలారత్నంగా తయారైందట ఆవిడ. కృష్ణుడు అనేటువంటి వాడు ఈ విధంగా ఉంటాడు, ఆయన ప్రేమ ఈ విధంగా ఉంటుంది, ఆయన అనుగ్రహిస్తే ఇంతటి కటాక్షం పొందుతాం, మన జీవితాలు ఈ విధంగా మారుతాయి అని చెప్పి ఈ 30 పూసలలో కూర్చుంది పాసురం అమ్మవారు. అందుకని.